Hi friends, welcome back to Manasa creations. ఇవాళ మనం ఒక రెసిపీ చేసుకోబోతున్నాం. అదేంటంటే మోమోస్. ఈ మోమోస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, టేస్ట్ ఎలా వస్తుంది, పర్ఫెక్ట్ ఏమేమి క్వాంటిటీస్ తీసుకోవాలి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసేద్దాం. చాలా టేస్టీగా యమ్మీగా ఉండే మోమోస్. ఫస్ట్గా మనం ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 చిన్నులపాయలు ఉంటాయి కదా, వాటిని మనం చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఇంచు అల్లం ముక్కను కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఈ రెండు బాగా ఫ్రై అవ్వాలి. ఈ రెండు మంచిగా స్మెల్ టేస్ట్ వస్తుందండి మనకు వీటి వల్ల. అవి బాగా ఫ్రై అయిపోయాక మనం ఒక హాఫ్ కప్ ఆనియన్స్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 1 కప్పు క్యారెట్ని కూడా ముక్కలుగా తరిగి వేసుకోవాలి. ఒక 1 కప్పు క్యాబేజ్ కూడా చిన్న చిన్న పీసెస్గా తరిగి వేసుకోవాలి. ఇవంతా మనం బాగా మిక్స్ చేయాలి. ఒక 2 మినిట్స్ అలా మిక్స్ చేసామంటే ఆయిల్ అంతా అన్ని ముక్కలకు అబ్జర్వ్ చేసుకొని అంతా మగ్గిపోతుంది. ఇప్పుడు మనం ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసామంటే ఆనియన్స్ ఇవన్నీ తొందరగా మగ్గుతాయి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే మనకన్నీ ఇలా చక్కగా మగ్గిపోతాయి. ఇప్పుడు మనం ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వెనిగర్ యాడ్ చేస్తున్నాను నేను. మీ దగ్గర నిమ్మరసం ఉన్నా యాడ్ చేసుకోవచ్చు. ఒక 2 టేబుల్ స్పూన్ సోయా సాస్ వేసుకొని మొత్తాన్ని మిక్స్ చేయాలి ఒకసారి. అంతా బాగా మిక్స్ చేయాలి. అప్పుడు ఒక 2 మినిట్స్ అంతా మిక్స్ చేసామంటే ఈ మిక్స్ అంతా బాగా మగ్గిపోతుంది, మనకి చక్కగా రెడీ అయిపోద్ది. చూసారంటే అంతా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో మనం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అంటే బయట హెవీగా వేసే స్పైసెస్ ఇవన్నీ ఏం యాడ్ చేయకుండా మనం ఇంట్లో తక్కువ స్పైసెస్తో చాలా టేస్టీగా యమ్మీగా ఉండి ఈ మోమోస్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఇంకా కొత్తిమీర వేసేసాక మనకంతా ప్రిపేర్ అయిపోయింది. చూసారంటే ఎంతో కలర్ఫుల్గా చాలా బాగుంది, చూడటానికి టెంప్టింగ్గా ఉందండి. ఇప్పుడైతే మనం ఒక కప్పు తీసుకొని అందులో నేనైతే 2 కప్స్ మైదా యాడ్ చేస్తున్నాను. మీరైతే క్వాంటిటీని బట్టి తీసుకోవచ్చు, కాకపోతే మనం తీసుకున్న క్యారెట్కి వాటర్ మెజర్మెంట్స్ని బట్టి మైదా పిండి తీసుకుంటున్నాను. చిటికెడంతా సాల్ట్ కూడా యాడ్ చేశాను. ఇదంతా బాగా మిక్స్ చేయాలి, సాల్ట్ పిండి అంతా. మనం గోరువెచ్చగా కాచి పెట్టుకున్న వాటర్నే ఇందులో యాడ్ చేయాలి. ఎందుకంటే సాఫ్ట్గా రావాలంటే, మోమోస్ బాగా రావాలంటే హాట్ వాటర్నే వేసుకోవాలండి. చూసారంటే ఇలా 2 మినిట్స్కి అంతా ముద్ద అయిపోతుంది. బాగా ప్రెస్ చేయాలండి. ఇప్పుడు దీనికి కొంచెం ఆయిల్ వేసేసి పైన ఈ పిండి ముద్దని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసేయాలి.
చూసారంటే సాఫ్ట్గా అయిపోయింది. బాగా సాఫ్ట్గా కలపాలండి, సెమీ సాఫ్ట్గా కాకుండా బాగా సాఫ్ట్గా కలిపేసి పక్కన పెట్టేసి ఇప్పుడు చిన్న చిన్న ముద్దలుగా తీసేసుకొని పొడిపిండితో డిప్ చేయాలండి. ఆయిల్ ఏమి పెట్టకూడదు. పొడిపిండితో డిప్ చేసేసి రోల్ చేసుకోవాలి. చూడండి, పొడిపిండితో ఇలా రౌండ్ షేప్లో చేయాలి. చక్కగా రౌండ్ షేప్లో చేయాలి. పొడిపిండి చల్లుకుంటూ రౌండ్గా చేసేయాలి. ఇప్పుడు ఈ రౌండ్గా వచ్చిన షేప్కి మనం ఇందాక క్యాబేజ్ క్యారెట్ మిశ్రమాన్ని పక్కన పెట్టేసాం కదా, అది ఒక టేబుల్ స్పూన్ తీసుకొని ఇందులో పెట్టేసుకోవాలి. మధ్యలో పెట్టేసుకొని దీనికి ఇప్పుడు షేప్ ఇవ్వాలి మనం. చూడండి, మోమోస్కి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే షేపు. చూడండి నేను ఎలా పెట్టేస్తున్నానో మీరు కూడా అలాగే పెట్టేసుకోండి. చాలా షేప్తో మోమోస్ అనేవి మనకి ప్రిపేర్ అవుతాయి. అది చూసారంటే అంతే, పైన ఇలా ప్రెస్ చేసేసామంటే మోమో షేప్ మనకి రెడీ అయిపోద్ది. చాలా చక్కగా వచ్చిందండి షేప్ అయితే. ఇలా ఒక మోడల్లో చేసుకోవచ్చండి. మీకు ఇంకో ఈజీ మెథడ్లో చూపిస్తాను. మళ్ళీ ఇంకో బాల్ తీసుకొని పిండిలో డిప్ చేసేసుకొని మళ్ళీ రౌండ్ షేప్లో చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే ఆల్ టు ఆల్ నోటిఫికేషన్ ద్వారా డైలీ మీకు వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఇది ఇందులో కూడా ఒక టేబుల్ స్పూన్ క్యాబేజ్ మిశ్రమాన్ని పెట్టేసుకొని చూడండి, ఇప్పుడు వేరే షేప్లో ట్రై చేస్తున్నాను మీకోసం, మీకు ఈజీగా ఉండడం కోసం. ఇలా హాఫ్కి క్లోజ్ చేసేసి మొత్తాన్ని ప్రెస్ చేసామంటే క్లోజ్ చేసేసాక అవనేది బయటికి రాకుండా ఉంటాయి. ఏంటి మనం లోపల పెట్టిన మిశ్రమం అంతా చూసారంటే ఇప్పుడు రెండు సైడ్స్ని కలిపేసామంటే మనకి ఇప్పుడు మోమో షేప్ ఇంకోలా రెడీ అయిపోద్ది. చూడండి, ఇలా కూడా చేసుకోవచ్చు.
ఇప్పుడు మోమోస్ షేప్ రౌండ్గా రావాలంటే, అలా రావట్లేదు అనుకున్న వాళ్ళు ఇంకోలా ప్రిపేర్ చేయొచ్చండి. ఫస్ట్గా ఒక బాల్ తీసుకొని ఇలా డిప్ చేసిన దాంట్లో రౌండ్గా చేసి, ఇప్పుడు మనం ఒక రౌండ్ బాక్స్ని తీసుకొని ప్రెస్ చేసామంటే మనకు కరెక్ట్గా రౌండ్ షేప్ వస్తుందండి. కరెక్ట్గా షేప్ కావాలనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయొచ్చు, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మోమోస్ షేప్ రౌండ్గా రావాలనుకునే వాళ్ళు చూసారంటే ఇప్పుడు మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న మిక్స్ని ఈ మధ్యలో పెట్టేసుకొని మళ్ళీ షేప్ చేసుకోవాలి.
బెల్లు కొట్టబోతున్నాడు శివాని లేపటానికి. పొద్దున్నే బెల్లు కొట్టబోతున్నాడు శివాని లేపటానికి. నడవటానికి వెళ్ళాను.
షేప్ చేయాలి చూడండి, నేను ఎలా చేసానో అలా చేయండి.
లేపడానికి వస్తున్నాడంట, వాళ్ళు ఆపుతున్నారు. రేపు ఖాళీ లేదు.
ఇలా మోమోస్ అన్నీ చేసేసుకోవాలండి. మన దగ్గర ఉన్న పిండి అంతా క్వాంటిటీ అంటే ఎన్ని మోమోస్ వస్తే అన్ని మోమోస్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఈ మోమోస్ని ఒక ప్లేట్లో పెట్టేసుకున్నామంటే అన్నీ చక్కగా ఇలా ఉన్నాయి చూడండి. ఎన్ని మోమోస్ వచ్చినాయి, షేప్ అయితే కరెక్ట్గా వచ్చిందండి. నాకైతే చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడైతే మనం ఒక హోల్స్ ఉన్న ప్లేట్ ఒకటి తీసుకొని దానికి ఆయిల్ గీస్ చేయాలి. మొత్తం మాడిపోకుండా ఆయిల్ అంతా గీస్ చేసేసి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మోమోస్ అన్నీ అందులో పెట్టేసుకోవాలి. ఒక్కొక్కటిగా విడివిడిగా మోమోస్ అన్నీ అందులో పెట్టుకోవాలి. చూసారంటే చక్కగా మోమోస్ అన్నీ అందులో పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఒక గిన్నెలో వాటర్ పోసేసి బాయిల్ చేసుకోవాలి. ఆ బాయిల్ అయ్యే గిన్నెలో ఈ మోమోస్ గిన్నె కూడా పెట్టేసుకొని దానిపై ఒక ప్లేట్ పెట్టుకుంటే కరెక్ట్గా ఒక 10 to 12 minutes మాత్రమే మోమోస్ని బాయిల్ చేయాలి. ఎందుకంటే ఎక్కువ బాయిల్ చేయకూడదండి. Thank you friends.